ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పదహారవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పదహారవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం వారికి మిశ్రమమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీ ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా మీకు కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ, అంటే ఆదాయం మీకు ఉన్నప్పటికీ ఆ ఆదాయాన్ని ఖర్చు చేసే విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా కూడా మీ యొక్క ఆదాయాన్ని మీ యొక్క వ్యసనాలకు కానీ, లేకపోతే దురలవాట్లకు కానీ, లేకపోతే ఇతరితర చెడు కార్యాలకు కానీ గనక మీరు వ్యయం చేస్తే తిరిగి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. అందువల్ల వచ్చిన ఆదాయాన్ని ప్రతి ఆ పైసాని మీరు దాన్ని లెక్కపెట్టి దేనికి ఎంత ఖర్చు పెట్టాలి, ఏది అవసరం ఏది అవసరం కాదు అనే విషయాన్ని నిర్ణయించుకుని మీరు ముందుకు వెళ్తే కనుక ఖచ్చితంగా మీకు ఈ ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ బంధువులతో కానీ, మిత్రులతో కానీ, ఇతరులతో కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత సంయమనం పాటిస్తే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో వ్యవహరిస్తే అంత మంచిది. ఎందుకంటే మీ దగ్గర వాళ్ళతో, బంధువులతో, వాళ్ళతో మీకు గొడవలు అయ్యే అవకాశాలు ఉంటాయి, వివాదాలు పెరిగే అవకాశాలు ఉంటాయి, గొడవలు అయ్యే అవకాశాలు ఉంటాయి, మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉంటాయి, అభిప్రాయ భేదాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల వీరు ఈ రోజున ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది అవుతుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకి ఈ రోజున చదువు మీద ఆసక్తి తగ్గుతుంది, చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది. అలాగే మీ యొక్క ఏకాగ్రత అంతా కూడా ఇతర వ్యాపకాల మీద ఎక్కువగా దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఇలాంటి పరిస్థితుల్లో మీరు చదువులో మీరు ఆశించిన ప్రయోజనాలని పొందలేరు. అందువల్ల మీరు ఆశించిన ప్రయోజనాలను కనుక పొందాలంటే చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్ర ఏకాగ్రత పెట్టాలి. మీ యొక్క దృష్టి అంతా చదువు మీదే ఉండాలి తప్పించి వేరే వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్య వ్యవహారాల్లో కూడా, ఆరోగ్య విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీకు ఈ రోజున అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆల్రెడీ మీకు అనారోగ్య సూచనలు మీకు స్టార్ట్ అయ్యాయి. ఆ స్టార్ట్ అయిన నుంచి కొంతమంది మెల్లమెల్లగా రికవరీ అవుతున్నారు. అయితే ఆ సమస్య పూర్తిగా మాత్రం ఈరోజు అయితే పో పో పోకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కొత్త సమస్యలు కొత్త సమస్యలు కొత్త అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులతో ఈ రాశికి చెందిన జాతకులు ఎవరితో కూడా మీరు మాట్లాడేటప్పుడు సౌమ్యంగా, శాంతియుతంగా మాట్లాడండి. పరుష పదజాలంతో మాట్లాడే ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే మీకు కోపం విపరీతంగా పెరిగిపోతుంది, అసహనం ఎక్కువగా పెరిగిపోతుంది. ఆ అసహనాన్ని అంతటినీ కూడా ఇతరుల మీద కనుక మన మీరు కనుక చూపిస్తే ఖచ్చితంగా మీ యొక్క సంబంధ బాంధవ్యాలన్నీ తెగిపోవడానికి, మీ సంబంధ బాంధవ్యాలన్నీ కూడా కట్ అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ సంబంధ బాంధవ్యాలు, ఇతరులతో సంబంధ బాంధవ్యాలు ఎప్పుడైతే కట్ అయిపోయినాయో దానివల్ల మీరు కొంచెం సమస్యలు ఎక్కువగా ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కానీ, ప్రతి పని కానీ ఏదైనా సరే ఖచ్చితంగా వాటిలో ఆ పనులన్నీ కూడా కొంచెం కాలాతీతం అవ్వటం, సమయానికి పూర్తి కాకపోవటం, కాలాతీతం కావటం, సమయానికి పూర్తిగా కాకపోవటం, మీ ఎక్స్పెక్టేషన్స్కి విరుద్ధంగా ఆ ఫలితాలు వస్తుండటం వల్ల మీరు కొంచెం మానసికమైన ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బు విషయంలో, ఆర్థిక విషయంలో, ఆరోగ్య విషయంలో, ఇతరత్ర సామాజిక వ్యవహారాల్లో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలు కూడా ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలు కూడా చాలా సంయమనం పాటించాలి, ఓర్పు పాటించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అసహనాన్ని ఇతరుల మీద చూపించే ప్రయత్నం చేయకూడదు. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి ఆ విద్యార్థులు ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరాలు ఎంతైనా ఉంటాయి. ఎందుకంటే ఈ రోజున మీ అజాగ్రత్త వల్ల కానీ, మీ నిర్లక్ష్యం వల్ల కానీ మీ వస్తువులు పోయే అవకాశం ఉంటుంది. అది చోరీ అవ్వటం కానీ, లేకపోతే అది మిస్ అయిపోవటం కానీ ఏదో ఒకటి జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క విలువైన వస్తువుల్ని మీరు ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటే అంత మంచిది అవుతుంది. మీ విలువైన ఆభరణాన్ని ఎంత జాగ్రత్తగా మీరు దాచుకుంటే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కుటుంబ సభ్యులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మొత్తం మీద ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున చంద్రమౌళీశ్వర స్వామి వారి అష్టకాన్ని మీరు పఠించండి. అలాగే శివాలయంలో శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే ప్రదోషకాలంలో శివుని ఆలయంలో దీపారాధన చేసి శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఖచ్చితంగా చాలా సానుకూలమైన ఫలితాలు రావటానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.